Hi viewers, welcome to my channel Srivalli vlogs. ఈ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే చామదుంపలతో కర్రీ రెసిపీ.
చామదుంపల కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా మనం చామదుంపల్ని ఉడకబెట్టుకోవాలి. దానికోసం చామదుంపల్ని శుభ్రంగా మట్టి లేకుండా వాష్ చేసుకుని వాటిని కుక్కర్లో వేసి అవి మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2-3 విజిల్స్ రానివ్వాలి. ఇలా ప్రెషర్ మొత్తం రిలీజ్ అయిపోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి ఉడకపెట్టిన చామదుంపల్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. అవి కాస్త చల్లారాక ఇప్పుడు చామదుంపల పైన తొక్క మొత్తం తీసేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం ముందుగా కట్ చేసుకున్న చామదుంప ముక్కల్ని అందులో వేసుకుని జిగురు లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చామదుంప ముక్కలు ఇలా 2 సైడ్స్ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే జిగురు ఉంటుంది కదా, జిగురు పోతుంది. జిగురు పోయి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అవుతుంది. అప్పుడు లైట్గా కొంచెం పసుపు వేసుకుని మొత్తం కలుపుకొని ఇప్పుడు ఆ ముక్కలన్నింటినీ ఒక బౌల్లో తీసుకుని పక్కన ఉంచుకోవాలి.
తర్వాత ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ వేసుకుని అవి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పోపు దినుసులు మొత్తం ఎర్రగా వేగాక అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మొత్తం బాగా వేగిపోయాక మనం ముందుగా వేయించుకున్న చామదుంప ముక్కల్ని అందులో వేసుకొని రుచికి సరిపడా కారం, ఉప్పు, కాస్త ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే చామదుంపల కర్రీ రెడీ అయిపోతుంది. దాన్ని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.